హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes 18. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ అయితే banana milk shake. చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో చాలా హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. వేసవిలో చల్ల చల్లగా ఏదో ఒకటి తాగుతూ ఉండాలి అనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలా banana milk shake చేసుకొని ఇంట్లోనే హెల్తీగా తీసేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ మనం మిక్సీ జార్ అయితే తీసుకొని 2 బనానాస్, 2 అరటిపళ్ళుని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే దీంట్లో 5 నుంచి 6 వరకు మీ ఇష్టం అండి, 7-8 అయినా వేసుకోవచ్చు. జీడిపప్పులు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫ్లేవర్ నచ్చితే ఇక్కడ ఒక చిటికెడు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే దీంట్లో మనం పంచదార వాడట్లేదు కాబట్టి హనీ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు హనీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. స్వీట్నెస్ కాస్త తక్కువ తినేవాళ్ళు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. 2-3 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్న తర్వాత మనం పాలు అయితే యాడ్ చేసుకోవాలి. 200 ml వరకు మిల్క్ యాడ్ చేసేసుకొని ఈ మొత్తాన్ని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఆపకుండా గ్రైండ్ చేసేసుకున్నామంటే మనకి milk shake అయితే రెడీ అయిపోతుంది. మన ఛానల్లో అయితే బాదం పాలు కూడా ఎలా తయారు చేయాలో వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అలాగే ఇప్పుడైతే మనం milk shake అయితే రెడీ అయిపోయింది, banana milk shake. ఇంకా తర్వాత గ్లాసులోకి ఇలా యాడ్ చేసేసుకొని కాస్త దంచిన జీడిపప్పు పలుకులు లేదంటే హార్లిక్స్ అయినా పైన చల్లుకొని, ఇంకాస్త కూలింగ్ కావాలనుకుంటే 2-3 ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ అయినా హెల్దీ అయిన banana milk shake అయితే రెడీ అయిపోయింది. మీరు చక్కగా ఇలా ఇంట్లో తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరైనా సరే తాగొచ్చండి. మనం ఇక్కడ షుగర్ కూడా వాడలేదు కాబట్టి ఇంకా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. అంతే ఫ్రెండ్స్, banana milk shake చేయడం చాలా చాలా ఈజీ. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.